నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నా పేరు శ్రీ విద్య. గురూజీ గారు నమస్కారం అండి.
శుభమస్తు తల్లి. దివ్య స్వరూపులందరికీ కూడాను దివ్య ఆశీస్సులు.
ఆంధ్రప్రభకు స్వాగతం అండి.
శుభమ్మ.
గురూజీ గారు, ఆలోచన ఒక ఎదుగుదలకు సంబంధించిన ఆలోచన చేస్తున్నాం, దానికి తగ్గ కృషి కూడా చేస్తున్నాం, అయినా మాకు కలిసి రావట్లేదు అని అంటూ ఉంటారు.
అంటారు కొంతమంది.
లోపం అనేది ఎక్కడుందంటారు?
అంటే ఆలోచన, సరి అయిన ఆలోచన, సరి అయిన ఆలోచనతో పాటు ఆచరణ కంపల్సరీ. తప్పకుండా సక్సెస్ మీ చేతిలో ఉంటుంది. కొంతమంది అనుకుంటారు ఇంత కష్టపడుతున్నా కూడా దేవుడు కరుణించడం లేదంటాడు. దేవుడు కరుణిస్తాడు. దేవుడు, మీరు దేవుడు కాదా? మీలో ఉన్నది ఆ హృదయాంతరాలలో ఉంది దివ్య శక్తి స్వరూపమే. ఆ శక్తి లేకపోతే మనం పడిపోతాం. నేను మాట్లాడినా మీకు వినపడదు. మీ చెవులు పనిచేస్తున్నాయంటే ఈ శక్తి ఉన్నట్టే. కళ్ళతో చూస్తున్నామంటే ఆ చూపు ఉంటే, మరి శక్తి లేకుండా చూడలేం, మాట్లాడలేం, తినలేం, చేతులతో పనులు చేయలేం, నడవలేం. ఏదైనా శక్తి కావాలి. అది దైవశక్తి, ఒప్పుకోవాల్సిందే. మన తల్లిదండ్రులంతాను పిల్లలకి అంటారు, అబ్బాయినో అమ్మాయినో అంటారు. కానీ ఆత్మల్ని కన్సల్ట్ చేస్తారా ఎవరన్నా? ఆత్మతో మాట్లాడతారా? నాకు అబ్బాయి కావాలి అమ్మాయి కావాలని దండం పెట్టుకుంటారు, పూజలు చేస్తారు, పుత్రకామేష్టి కూడా చేస్తారు. మరి ఆత్మలతో మాట్లాడుకోకుండా, ఆత్మల్ని ఆహ్వానించకుండా తల్లులు తండ్రులు ఎలా అవుతున్నారు అంటే, కోరిక అబ్బాయి కావాలా అమ్మాయి కావాలా అంతవరకే. కానీ ఐడియల్ ఆత్మలు అనేటువంటిది ఈ భూమి పై కక్షలో ఉన్నాయి. అదొక ప్రపంచం ఉన్నది. ఎలాగైతే పితృలోకాలు ఉన్నాయో, బ్రహ్మలోకాలు ఉన్నాయో, విష్ణులోకాలు ఉన్నాయో, శివలోకం ఉందో, ఇవన్నీ ఉన్నాయని అందరూ చూసి అనుభవించి చెప్తున్నారు. అలాగే ఇక్కడ కూడాను ఏమిటంటే ఆ లోకాల్లో ఏ విధంగా ఉంటాయో ఈ ఆత్మలు కూడా షేప్లెస్ సోల్స్ ఉండే ఐడియల్ ఆత్మలు ప్రపంచం ఒకటి ఉంటుంది మన పైన. ఇప్పుడు ఇన్ని లోకాలు ఉన్నట్టు ఒప్పుకున్నట్టు ఇది కూడా ఒప్పుకోవాలి. మరి పితృలోకం ఒప్పుకుంటున్నాగా, పిండ ప్రదానాలు పెడుతున్నాగా సంవత్సరానికి ఒకసారి, వాళ్ళు రోజు తింటున్నట్టే లెక్క. ఇది కూడా మీరు ఆ తల్లిదండ్రులు పూజ చేసుకొని మంచి వ్రతాలు చేసుకొని మంచి సంతానం కోసం ఏది చేసినా, అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా తల్లిదండ్రులు ప్రేమతో చూస్తారు, పెంచుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, పిల్లల్ని నా పోలికలు ఉన్నాయి, మా నాన్నమ్మ పోలికలు ఉన్నాయి, నా పోలికలు ఉన్నాయి, మా వారి పోలికలు ఉన్నాయి, మా ముత్తాత పోలికలు ఉన్నాయి. అందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ వాళ్ళ రక్త సంబంధికుల పోలికలు, దగ్గర వాళ్ళ మేనమామ పోలికలు, మేనత్త పోలికలు అన్నీ చెప్పుకొని సంతోషపడుతూ ఉంటారు, ప్రేమిస్తూ ఉంటారు. అవునా? వీళ్ళ పోలికలు ఎక్కువగా వస్తే అచ్చం నాలాగే ఉన్నాడు మా అబ్బాయి లేకపోతే మా అమ్మాయి, అలాగే నాన్న పోలిక, ఎక్కువ పోలికలు చెవుల దగ్గర నుంచి అవయవాల దగ్గర నుంచి కూడా మనం చూసే ముఖంలో ఉండే కవళికలన్నీ పోలుస్తాం. రంగు కూడా, పొట్టి పొడుగు కూడా, తినే తిండి కూడా కొంచెం బాగా తిన్నాడు అనుకో, మా పెదనాన్నగారు బాగా తినేవారు అంటారు. ఏమీ తినకుండా బక్కగా ఉంటే కూడా ఎవరితో పోల్చడం ఖాయం సహజంగా. కానీ ఆత్మని గురించి టాపిక్ రాదు. అందుకోసం ఈ డీటెయిల్స్ అని చెప్పా. ఆత్మ ఐడియల్ లోకాల్లో ఈ ఎవరైతే అంత పిల్లల కోసం తపన పడుతున్నారో, తప్పిస్తున్నారో, వాళ్ళ కోరికలు తీర్చడం కోసం వాళ్ళకి అనుసంధానంగా వాళ్ళకు నచ్చినటువంటి గర్భాల్ని అవి ఎంటర్ అవుతాయి. అవి వచ్చి 7 నెలలు కంప్లీట్ అయ్యాక మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు ప్రాణం వస్తుంది. 7 నెలలు కంప్లీట్ అయిన తర్వాతే ఆత్మ వస్తుంది, అంతవరకు రాదు. కాళ్ళు, చేతులు, ముక్కు, నొసటి ఇవన్నీ తయారవుతూ ఉంటాయి. సైంటిఫిక్గా కూడా ప్రూవ్. ఆత్మ గురించి సైన్స్లో చెప్పలేం, తెలియదు కాబట్టి వాళ్ళకి. అవయాలు తయారయ్యి చెప్తారు, కళ్ళు తయారయ్యి అవి ఇవి చెవులు, దానికి ఒక లెక్క ఉంది. అయితే ఈ ఆత్మ ఎంటర్ అయిన తర్వాత అది ఎందుకు అవుతోంది? వీళ్ళ కోరికను బట్టి అది యాక్సెప్ట్ చేసి ఎంటర్ అవుతుంది. అది ఈ తల్లిదండ్రులకు తెలియదు, మాట్లాడలేరు, ఆత్మను చూడలేరు. కోరిక ఒకటి, అమ్మయ్య నేను తల్లినైతే చాలు, తండ్రినైతే చాలు అని అబ్బాయి అనుకుంటాడు. అప్పుడు ఆ సోల్స్ యొక్క దయ, సోల్స్ యొక్క కరుణ వల్ల ఈ గర్భం ఆ తల్లికి ఆ సోల్ వస్తుంది. సోల్కి ఆడా మగ లేవమ్మా. మనం స్త్రీలుగా పురుషులుగా అవయవాల్ని బట్టి బంగారు లక్ష్మి, విష్ణుమూర్తి అంశ ఇలా అనుకుంటూ ఉంటాం. సోల్కి ఏ షేప్ అయినా ఏ రూపమైనా ధరించగలుగుతుంది. శక్తి, సోల్ అంటే ఒక శక్తి రూపం, ఒక పుంజము, energy, universal energy, cosmic energy అనొచ్చు.
ఒక ఎనర్జీ,
అందుకని వారు మనం నిర్ణయాలు తీసుకున్నప్పుడు అవి కూడా తల్లిదండ్రులు ఎందుకు సంతోషపెడతాయి అంటే, నాకు ఒక షేప్ ఇచ్చారు, ఒక రూపం ఇచ్చారు, అప్పుడు నేను అందులో ఎంటర్ అయ్యాను వాళ్ళ కోరిక మీదే. సరే, వాళ్ళని సంతోషపెట్టడానికి మనం కొన్ని వాళ్ళకి చెప్పినవి విందాం, వాళ్ళకు అనుకూలంగా వాళ్ళని సంతోషపెట్టడానికి ఇవి కూడా పాపం ఆత్మలు కూడా మన్ని కన్సిడర్ చేసి బ్లెస్ చేస్తుంది. నిజానికి చూడు, అది నిజం. నా కొడుకు ఎంత సంతోషపెట్టాడు అనుకున్నా, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు.
నా కూతురు డాక్టర్ అయింది, ఈ అమ్మాయి అయినట్టే అంత సంతోషపడుతుంది. అంటే ఏమిటి? ఆ తల్లిదండ్రుల యొక్క ఇష్టాన్ని, కోరికల్ని అర్థం చేసుకునే శక్తిమంతురాలు ఆత్మ. అంత శక్తిమంతురాలు ఆత్మ అంటే ఇందాక మీరు అన్నట్టుగా universal energy shape taken bodies. అందుకని వాళ్ళు కూడా, ఆత్మలు కూడా ఈ తల్లిదండ్రుల్ని సంతోషపెడుతూ ఉంటారు. బాగా కనెక్ట్ అయితే వీళ్ళ కోసం అవి ఎక్కువ రోజులు లైఫ్ కూడా ఇస్తుంది. ఈ బాడీలో ఎక్కువసేపు ఎక్కువ రోజులు ఉంటుంది. 60-70 ఏళ్ళకే పోయేవాళ్ళు ఉన్నారు అనుకో, ఆ సోల్ అనుకుంటుంది ఇంకొక 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఉందాం అనుకొని తన సొంత డిసిషన్తో ఉంటుంది. అస్ట్రాలజికల్గా ఇవేమి ఇక్కడ అప్లై కావు. అంటే ఒక శాస్త్ర ప్రకారం ఇన్నేళ్ళు బతుకుతారు, ఇంత జబ్బులు వస్తాయి, ఇంత పిల్లలు అవి చెప్పొచ్చు. కానీ ఆ సోల్ని ఆలోచనలు ఎస్ట్రాలజీ చెప్పదు.
అదే థాట్ పవర్ అంటారా?
అదే థాట్, మరి సోల్ థాట్ అది. మీరే చెప్పండి, ఇప్పుడు 2 రెళ్ళు 4, 6 రెళ్ళు 12 అంతే లెక్క మ్యాథమెటికల్గా. మరి ఆ యొక్క విశ్వంలో 9 గ్రహాల యొక్క కిరణాలు ఎవ్రీడే రేస్ మన మీద పడుతూనే ఉంటాయి. అది ఎంతమందికి తెలుసు, ఎంతమంది ఆలోచిస్తారు? రోజు పడతాయి, 24 గంటలు పడతాయి. మన మీదే కాదు, ఇది పడి భూమిలో కింద కూడా వెళ్ళిపోతుంటాయి. అంత ఫోర్స్ఫుల్. సూర్యకిరణాలు మన మీద పడ్డం లేదా? ఎండ ఫీల్ అవుతున్నాం, చలి ఫీల్ అవుతున్నాం, ఇంతే, చాలా సింపుల్. ఆ కాంబినేషన్స్లో, ఆ గ్రహాల కాంబినేషన్లో పలానా వాడు పుడితే రాజుగారు అవుతారు, మంత్రి అవుతారు, లేకపోతే బీదవాడు అవుతాడు, ఏవో ఉంటాయి. ఇవన్నింటినీ కూడా మనం అధిగమించవచ్చు.
ఎలా?
ఆ భగవంతుడిని ఆరాధించి, షేప్లెస్ గాడ్ అండి, మీరు షేప్ ఇస్తే ఇవ్వండి, రాముడు, శివుడు, అమ్మవారు, అయ్యవారు, మీ ఇష్టం. ఏ రూపమైనా ఒక కనెక్ట్ కోసమే కదా ఈ రూపాలు. ఆ రూపం చక్కగా ఉంటే, అందంగా ఉంటే తల్లి, ఆకర్షణగా ఉంటే తల్లి, ఎంతో గొప్ప తల్లి. దుర్గమ్మ వారు కోపంలో కూడా అందంగా ఉంటుంది. విజయవాడలో నవ్వుతూ ఉంటుంది చూడు దుర్గమ్మ అంటే, కానీ నవ్వడం ఎందుకంటే కోపంలో ఎక్కడన్నా ఉందా ఫోటో దుర్గాలో? విజయవాడలో ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది తల్లి. అలాగే వెంకటేశ్వర స్వామి, అలాగే కృష్ణుడు, అన్ని దేవుళ్ళని చూడండి, వాటి వాటి వాళ్ళ వాళ్ళ యొక్క ప్రత్యేకతలు ఉంటాయి. మనకి ఈ దేవుడు ఇష్టం అంటే ఆ దేవుడి మీద ఇంట్రెస్ట్. నేనేమంటానంటే మీకు ఎవరి ఇష్టమో ఆ దేవుళ్ళని ప్రేయర్ చేయండి అట్లీస్ట్, ఎందుకంటే కనెక్ట్ అయిపోతారు తొందరగా.
అలా కనెక్ట్ అవ్వడం బెటర్ అంటారా? మనలో ఉన్న ఆత్మని, మనలో ఉన్న పరమాత్మని చూసుకోవడం బెటర్ అంటారా?
మీరు పరమాత్మ స్వరూపులే తల్లి. మీరు పిపీలకాది బ్రహ్మ పర్యంతము ఆ యొక్క శక్తి స్వరూపాలే. శక్తి లేకుండా ఏ షేప్స్ రావు.
తప్పకుండా మీరు అడిగింది బాగుంది. అది మీరు సూర్యోపాసన చేస్తే ఉదయం సూర్యుని ఉదయించే సూర్యుడిని కనుక ఉదయం పూట పెద్ద ప్రచండంగా ఉండడు, ఇలా కళ్ళు చూస్తే 10 to 20 seconds చాలు. ఒకటేసారి చేయండి, రోజు అవసరంలా. ఇలా చూడడం, కళ్ళు మూసుకొని అక్కడే ఉండండి. ఆ రెండు బింబాలలో ఆ యొక్క సూర్యుడి యొక్క ప్రకాశం మీకు వచ్చేస్తుంది. మీరు చూడండి, రేపు పొద్దున్న ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది తప్పకుండా. అది మీరు ఎక్కువసేపు కనుక చూడగలడం ప్రాక్టీస్ చేసుకుంటే కాన్స్టెంట్ రిమెంబరెన్స్ అంటాం దాన్ని. మీకు దివ్య శక్తిని స్వీకరించే రిసీవింగ్ శక్తి మీకు వస్తుంది. అప్పుడు మీరే శక్తిమయులైపోతారు. నకసిక పర్యంతం కూడా శక్తితో నిండిపోతుంది. దేవుళ్ళ ప్రతి ఆరా విజన్లో దేవుళ్ళ వెనకాల ఆరా ఉంటుంది. అలాగే మనకు కూడా ఉంటుంది. పుట్టిన పిల్లల దగ్గర నుంచి చనిపోయేదాకా ఉంటుంది. మీరు చూడగలుగుతారు. కిర్లియన్ కెమెరాతో ఫోటో తీస్తే మీకు ఫోటోలు కూడా వస్తాయి. కెమెరాలు కూడా ఉంది. కిర్లియన్ అనేవాడు కనుక్కున్న తర్వాత కిర్లియన్ కెమెరా అయింది. Is a Russian scientist. చాలామంది ఉన్నారు, చాలా రకరకాలుగా వాళ్ళు ప్రయోగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. మనం ఆ సూర్యోపాసన చాలా తేలిక. మంత్రమా చదువుకోండి, బీజాక్షరమా చదువుకోండి, మీ ఇష్టం. ఏమీ చదవరా అలా చూడండి, చూస్తే కూడా స్వీకరించవచ్చు. యద్భావం యదోదృక్ తదో భావ. చాలా సింపుల్ ఉన్నాయి. మీరు దేవుణ్ణి మొహం చూస్తారు, కాళ్ళు చూడరు. కొంతమంది కాళ్ళు, నీ పాదాలు విడవనని కాళ్ళే పట్టుకుంటారు. రకరకాల వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ ఉంటాయి, థింకింగ్ ఉంటుంది, థాట్స్ ఉంటాయి. మీరు దేవుడి స్వరూపాలే. ప్రజలందా 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. మరి మానవ జన్మ ఉత్తమము అంటాం. దేవుళ్ళు కూడా ఈ మానవ జన్మ తీసుకోవడానికి కారణం ఏమిటి? మానవ జన్మలో అంత గొప్పతనం ఉంది కాబట్టి దేవుడు 10 అవతారాల్లోనూ ఇప్పటివరకు 9 వచ్చిన అవతారాలు కూడా మానవ అవతారంలో కొన్ని, మరి మత్స్య అవతారం అని, కూర్మ అవతారం, వరాహ అవతారం, ఇవన్నీ మనం కానీ ఎక్కువగా ప్రాచుర్యం పొందింది కృష్ణుడిది, రాముడిది ఎక్కువ ప్రాచుర్యం పొందింది. అందుకని భగవంతుడు మానవ రూపం అంటే ఇష్టం. మనం మానవులుగా పుట్టడం మన అదృష్టం. అందుకని we are gods, no doubt. When you are pure, you are the god. మీరు ప్యూర్ ఉంటే మీరు భగవత్ స్వరూపులే. మంచి ఆలోచన, మంచి ఎప్పుడు సతతము మంచి ఆలోచనలు చేయాలి. చెడు వల్ల చెడే కానీ మంచిది రాదు కదా. ఏది విత్తనం వేస్తే అదే వస్తుంది కదా, అదే మొలుస్తుంది కదా. అది దృష్టిలో పెట్టుకోండి. జీవితంలో ప్లాన్ ప్రకారం చేసుకోవాలి. జీవితంలో అన్నీ సాధించాలి, అన్నీ అనుభవించాలి. ఎవరిని ద్వేషించకూడదు, ప్రేమించడం తప్ప.
అందరితో బాగుంటే సమాజం బాగుంటుంది, భార్యాపిల్లలు బాగుంటారు, మంచిగా ఆనందించగలుగుతారు, సుఖమయ జీవితాన్ని మీరు ఆస్వాదించగలుగుతారు. తప్పకుండా ఇదంతా థాటే. ఇన్ని డిఫరెన్స్ ఉన్నాయి, అన్నీ కూడా థాట్ వల్ల జరుగుతాయని చెప్తున్నాను. థాట్ పవర్ఫుల్ అంతే, క్యారీ చేస్తూ ఉంటుంది మన ఆలోచనలు. Every thought will carry.
ధన్యవాదాలు.
అమ్మ శుభం తల్లి.